Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే, కువైట్లో ఇవాళ జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో ప్రస్తుతానికి ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య నెలకొన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇందులో భాగంగా పాలస్తీనాకి సంఘీభావం తెలుపుతూ కువైట్లో సాంస్కృతిక కార్యకలాపాలు మరియు వేడుకలు ఏవైతే ఉంటాయో వాటిని తాత్కాలికంగా నిషేధిస్తున్నట్లు ఈ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఈ సమాచారాన్ని కువైట్కి సంబంధించినటువంటి సమాచార మంత్రిత్వ శాఖ ఏదైతుందో వాళ్ళు కూడా ఆదేశాలు జారీ చేసినట్టు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి సమాచార మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి ఈ ప్రెస్, పబ్లిషింగ్ అండ్ పబ్లికేషన్స్ విభాగానికి సంబంధించినటువంటి అసిస్టెంట్ అండర్ సెక్రటరీ అయినటువంటి లఫీ అల్ సబాయ్ గారు మాట్లాడుతూ, ప్రస్తుతానికి ఎవరైతే పాలస్తీనాలో మా సోదరులు ఈ దాడుల కారణంగా ప్రాణాలు కోల్పోయారో వారందరి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే కువైట్లో ప్రస్తుతానికి ఎలాంటి ఈ ఇలాంటి వేడుకలు కానీ, అలాంటి సాంస్కృతిక కార్యకలాపాలు కానీ, అలాంటి మ్యూజికల్స్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో ఇలాంటివన్నీ కూడా ప్రస్తుతానికి నిషేధిస్తున్నట్లు వాళ్ళు తెలియజేయడం జరిగింది. అలాగే గతంలో ఏదైనా ఇలాంటి వాటికి అనుమతి ఇచ్చింటే వాటికి కూడా ఇది వర్తిస్తుందని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. కువైట్కి సంబంధించినటువంటి Ministry of Electricity and Water అనగా నీరు మరియు విద్యుత్ మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి kuwait నుంచి బయట దేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి ప్రవాసీలు ఎవరైతే ఉంటారో అలాంటి వారు వారికి సంబంధించినటువంటి విద్యుత్ బిల్లులు కానీ అలాగే నీటి బిల్లులు కానీ బకాయిలు ఉంటే తప్పనిసరిగా చెల్లిస్తే కానీ వాళ్ళు వెళ్ళడానికి కుదరదు అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు కదా. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత ఇప్పటి వరకు అంటే సెప్టెంబర్ ఒకటి నుంచి ఇప్పటి వరకు సుమారుగా నలభై ఎనిమిది లక్షల kuwaiti దినార్లు ప్రవాసీల దగ్గర నుంచి వసూలు చేసినట్టు తెలియజేస్తున్నారు. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రవాసీల్లో ఎవరు కానీ మ్యాక్సిమం అంటే కొంతమంది తప్ప మ్యాక్సిమం ఇబ్బందులు పడకుండా వాళ్ళు వారి సొంత దేశాలకు వెళ్ళడం జరిగింది. ఎందుకు అనేసి అంటే వాళ్ళు ముందస్తుగానే వారిపైన ఏదైనా బిల్స్ పెండింగ్ ఉంటే పే చేసుకుంటున్నారు. ఒకవేళ పే చేయకుండా ఎయిర్పోర్ట్కి వచ్చినా ఎయిర్పోర్ట్లో వాళ్ళు ఆ బిల్స్ క్లియర్ చేసుకోవడానికి అక్కడ ఒక విభాగాన్ని కూడా ఏర్పాటు చేసినట్టు వాళ్ళు తెలియజేస్తారు. రానున్న రోజుల్లో మంత్రిత్వ శాఖ దీనికోసం ఇంకా కొన్ని కొత్త మార్గాలు ఎన్నుకొని కొత్త కొత్త ఎలక్ట్రానిక్ పద్ధతుల ద్వారా వారి యొక్క పేమెంట్స్ క్లియర్ చేసుకోవడానికి అవకాశం కల్పించేటువంటి ఉంటాయని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. సో ఏదైనప్పటికీ సెప్టెంబర్ ఒకటి నుంచి ఇప్పటి వరకు సుమారుగా నలభై ఎనిమిది లక్షల kuwaiti దినార్లు only Ministry of Electricity and Water వాళ్ళే కలెక్ట్ చేసినట్టు తెలియజేస్తున్నారు. అంటే అన్ని బకాయిలు వసూలు చేయగలిగారంట. మరి ఇలా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత వసూలు చేశారు, టెలికమ్యూనికేషన్స్ వాళ్ళు ఎంత వసూలు చేశారో ఒకసారి ఊహించండి. సో ఏదైనప్పటికీ kuwait వాళ్ళు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం కారణంగా కువైట్కి మంచి ఆదాయం వస్తుంది ప్రస్తుతానికి.
కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం యొక్క అంబాసిడర్ అయినటువంటి ఆదర్శ స్వైకా గారు కువైట్లోని ఈ Millenniums Hotel and Convention Centre ఏదైతే ఉందో ఇక్కడ ఎక్స్ప్లోరింగ్ ఇన్క్రెడిబుల్ ఇండియా అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా దేని గురించి నిర్వహించారంటే మన ఇండియా ఇండియాలో ఉన్నటువంటి టూరిజం ఏదైతే ఉందో దాని యొక్క డెవలప్మెంట్ గురించి, టూరిజంకి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి, అక్కడ ఏ చూడదగిన ప్రదేశాలు ఉన్నాయి, ఎంతటి ప్రాముఖ్యత ఉంది అక్కడ అనే వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కువైట్లో ఉన్నటువంటి సుమారుగా నూట యాభై ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు మరియు ట్రావెల్ బ్లాగర్స్ ఎవరైతే ఉంటారో కువైట్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు మరియు కొంతమంది ట్రావెలర్స్ అంటే ఇండియాకి వెళ్ళి వచ్చి ఉంటారు కదా టూరిజం పరంగా kuwait నుంచి, సో అలాంటి వాళ్ళు కూడా వారి యొక్క అభిప్రాయాలను ఇక్కడ పంచుకోవడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఈ కార్యక్రమం బాగా విజయవంతంగా ముగిసినట్టు వాళ్ళు తెలియజేశారు. కువైట్లో ప్రస్తుతానికి విస్తృతంగా తనిఖీలు ఏదైనా నిర్వహిస్తున్నారు కదా, అన్ని విభాగాల వాళ్ళు ప్రస్తుతానికి ఏదైనా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే పిఐఎఫ్ఎన్ అనగా Public Authority for Food and Nutrition Department వాళ్ళు కూడా షరక్ ప్రాంతంలోని వివిధ రెస్టారెంట్ల తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా సుమారుగా ఇరవై ఐదు రెస్టారెంట్లపైన వీళ్ళు ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అందులో ఒక పది రెస్టారెంట్ల నుంచి వీళ్ళు హామీ పత్రాలు కూడా తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే వాళ్ళు చిన్న చిన్న తప్పులు చేయడంతో మరొకసారి ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా సరిదిద్దుకుంటామని చెప్పేసి వారి దగ్గర నుంచి హామీ పత్రాలు కూడా తీసుకున్నట్లు తెలియజేస్తారు. అలాగే నలభై ఐదు కేజీల తినడానికి పనికిరానటువంటి ఆహార పదార్థాలను కూడా స్వాధీనం చేసుకుని వాటిని ధ్వంసం చేయడంటూ తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఇలాంటి ఆహార పదార్థాలు పనికిరానటువంటి ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిపైన దృష్టి పెట్టి ప్రస్తుతానికి తనిఖీలు చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. గతంలో కూడా ఈ విధంగా చాలా రెస్టారెంట్లు అయితే కనుక ఈ విధంగా పట్టుకొని వాటిని ధ్వంసం చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి మరొకసారి పునరావృతం కాకూడదని చెప్పేసి మనం ఆశిద్దాం. తండ్రి తెలియక చేసినటువంటి ఒక తప్పు కారణంగా రెండు సంవత్సరంలో చిన్నారి ప్రాణాలు కోల్పోయాడు కువైట్లో. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం చూసినట్లయితే ఆదాన్ ప్రాంతంలో ఒక తండ్రి తన కారుని రివర్స్ చేస్తున్నాడు. ఆ క్రమంలో రెండు సంవత్సరాల చిన్నారి అదే కారుకి బ్యాక్ సైడ్ ఉంది, అతను చూసుకోలేకపోయాడు. దాంతో ఆ చిన్నారి ఆ కారు కింద పడింది, అక్కడే స్పాట్లోని ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఈ సమాచారాన్ని భద్రతా సిబ్బందికి అందించారు. అయితే భద్రతా సిబ్బంది అలాగే పారామెడికల్ సిబ్బంది అక్కడికి చేరుకుని చూడగా అప్పటికే ఆ చిన్నారి ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తారు. ఆ చిన్నారిని అయితే కాపాడలేకపోయారు. సో ఏదైనప్పటికీ ఇక్కడ తండ్రి తప్పు ఉందంటే తప్పు ఉంది, కాకపోతే అది కావాలని చేయనటువంటిది కాదు. ఎందుకంటే ఏ బిడ్డని కానీ తండ్రి చంపుకోలేడు కదా, అనుకోకుండా జరిగినటువంటి ప్రమాదం అది. బహుశా బహుశా ఆ చిన్నారి పక్కన ఎక్కడ ఆడుకుంటూ ఉండి సడన్గా కారు కిందకి వెళ్ళి ఉండొచ్చు. ఎందుకంటే ఆ చిన్నారి కూడా తెలియదు, రెండు సంవత్సరాల వయసు అంటే ఏం తెలుస్తుంది పాపం, తెలియక వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదంటే తండ్రి కూడా చూసుకోకుండా వెనక్కి వచ్చి ఉండొచ్చు. సో ఏదైనప్పటికీ తండ్రి చేత రెండు సంవత్సరాల చిన్నారి ప్రాణాలు కోల్పోయింది. ఇది చాలా విషాదకరమైనటువంటి సంఘటన. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లోని ఆల్ జోర్ ప్రాంతంలో నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా సుమారుగా ఒక డెబ్బై మందిని ఎవరైతే నివాస చట్టాన్ని అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వారిని అదుపులో తీసుకున్నారు. అది కూడా వివిధ దేశాలకు సంబంధించిన వాళ్ళని. ఇందులో వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి ఒక ముగ్గురు ఉన్నారు. అలాగే వీధి వర్తకులు అంటే వీధి వ్యాపారం చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కూడా ఒక పద్నాలుగు మంది ఉన్నట్లు తెలియజేశారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లో వింటర్ వండర్ల్యాండ్ రానున్న ఆదివారం నుంచి తిరిగి పునఃప్రారంభం కానుంది.
ఎందుకంటే ప్రతి శీతాకాలం దీని అయితే ఓపెన్ చేస్తుంటారు. ఇందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఆదివారం నుంచి ప్రారంభం కానుంది. ఒక రోజుకి గరిష్టంగా ఒక పదిహేను వేల మందికి ఇక్కడ రావడానికి, అంటే సందర్శకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు రావడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. వారికి వసతులు అయితే కల్పించడానికి అక్కడ అవకాశం ఉంటుందని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి టూరిస్ట్ ఎంటర్ప్రైజెస్ కంపెనీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియజేస్తారు. అలాగే వాళ్ళు చెప్తున్న ఇంకో సమాచారం ఏంటంటే, రానున్నటువంటి రోజుల్లో అనగా రానున్నటువంటి సంవత్సరాల్లో ప్రస్తుతానికి ఏదైతే డెబ్బై ఐదు వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ kuwait వింటర్ వండర్లాండ్ ఏదైతుందో దాన్ని ఒక లక్ష ముప్పై వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలోకి పెంచబోతున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఒక సంవత్సరానికి మూడు మిలియన్ల మంది సందర్శకులు రావడానికి అవకాశం కల్పించేలాగా ప్రస్తుతానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు వాళ్ళు తెలియజేస్తారు. సో ఏదైనప్పటికీ రానున్న ఆదివారం నుంచి కువైట్లో వింటర్ వండర్లాండ్ తిరిగి ప్రారంభం కానుంది. ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో అక్రమంగా మద్యం తయారు చేస్తున్నటువంటి ఒక ఐదుగురు ముఠాన్ని అదుపులో తీసుకున్నారు అని చెప్పేసి, అలాగే భారీ స్థాయిలో మద్యం బాటిల్ కూడా స్వాధీనం చేసుకున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. దానికి సంబంధించిన వీడియో అయితే కనుక ప్రస్తుతానికి మనకి అందుబాటులో ఉంది. ఆ వీడియోని మీకు అందిస్తాను చూడండి, ఏ రేంజ్లో వాళ్ళు మద్యం తయారు చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు అడపదడప కువైట్లో జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎందుకు చేస్తున్నారో తెలియదు. కానీ ఈ విధంగా చాలా భారీ స్థాయిలో మద్యం తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఏ విధంగా పట్టుబడుతున్నారు చూడండి ఒకసారి ఆ వీడియోని కానీ మీరు గమనించినట్లయితే కువైట్లో ఏ రేంజ్లో మద్యం తయారు చేస్తున్నారో మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీకు ఎవరికైనా స్వీట్స్ కావాలనుకుంటున్నారా? మీ ఫంక్షన్స్ కానీ లేదంటే ఏదైనా పార్టీస్ కానీ స్వీట్స్ కావాలనుకుంటున్నారా? భయపడాల్సిన అవసరం లేదు. కువైట్లో మన తెలుగు వారికి సంబంధించినటువంటి కడప స్వీట్స్ అయితే కనుక ఉంది. ఇక్కడ మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ అయితే కనుక అందుబాటులో ఉంటాయి. మీరు కావాలంటే డైరెక్ట్గా మీరు షాప్స్కి వెళ్ళి తీసుకోవచ్చు. లేదంటే ఆర్డర్ పెట్టినట్టయితే మీరు కువైట్లో ఎక్కడున్నా సరే డోర్ డెలివరీ ద్వారా మీకు అందిస్తారు. వీళ్ళకి మూడు బ్రాంచ్లు అయితే కనుక ఉన్నాయి, ఫహీలు, సాల్మియా, అలాగే ఫర్వానియా. ఫహీల్లో వచ్చి గత ఎనిమిది ఇషారా ఇరవై ఎనిమిదిలో ఉంటుంది. సాల్మియాలో గత పది ఇషారా నూట ఇరవైలో ఉంటుంది. అలాగే ఫర్వానియాలో వచ్చి గత ఒకటి ఇషారా నూట ఇరవై మూడులో ఉంటుంది. సో కువైట్లో ఉన్న మీలో ఎవరికైనా సరే స్వీట్స్ కావాలనుకుంటే, మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ కావాలనుకున్నట్టుగా ఉంటే మీరు ఈ కడప స్వీట్స్ని అయితే సందర్శించవచ్చు, లేదంటే డోర్ డెలివరీ ద్వారా తెప్పించుకోవచ్చు.
మన సబ్స్క్రైబర్స్ చాలామంది kuwait నుంచి ఇండియాకి వెళ్ళడానికి, అలాగే ఇండియా నుంచి కువైట్కి రావడానికి ఏదైనా మంచి ట్రావెల్స్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఉంటే చెప్ తెలియజేయండి అని చెప్పేసి అడుగుతున్నారు టికెట్స్ కోసం. సో ఫ్రెండ్స్, మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన ఒక నెంబర్ అయితే కనుక ఇస్తున్నాను. వీళ్ళు మంచి రీజనబుల్ రేట్లతోనే టికెట్స్ అయితే కనుక అందించడం జరుగుతుంది మీకు ఫ్లైట్ టికెట్స్. ఒకవేళ మీరు కువైట్లో ఉండి మీకు kuwait డబ్బులు అందుబాటులో లేకుండా ఇండియా డబ్బులు ఇస్తామన్నా సరే దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, మీకు ఫోన్పే లాంటి ద్వారా తీసుకుంటారు. లేదు మీరు ఇండియాలో ఉన్నారు, kuwait డబ్బులు ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తామంటే అలాగైనా సరే తీసుకుంటారు. సో ఏదైనప్పటికీ మీకు మంచి రీజనబుల్ రేట్లతోనే ఫ్లైట్ టికెట్స్ కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళు కనుక్కొని మీరు టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీ సొంతంగా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడం కానీ లేదంటే ఇంక వేరే మార్గాలు కనుక బుక్ చేసుకున్నారు అనుకోండి, ఒకవేళ ఆ ఫ్లైట్ క్యాన్సిల్ అయినా లేదంటే మీరు టికెట్ క్యాన్సిల్ చేసుకున్నా కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు అవి రిఫండ్ అవ్వకపోవచ్చు అమౌంట్ అనేటువంటిది. కాబట్టి అలాంటి ఇబ్బందులు ఉండకూడదు అనుకుంటే మనం ఒక ట్రావెల్ ఏజెన్సీ ద్వారా చేసుకున్నాం అనుకోండి, దానికి పూర్తి బాధ్యత అనేది వహిస్తారు. అలాగే ఒకవేళ నాన్ రిఫండబుల్ అయితే వాళ్ళు ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో కొన్ని లోటుపాట్లు ఏదైనా ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్గా చేసుకునే దానికన్నా ఇలాంటి ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళ ద్వారా చేసుకున్నట్లయితే మీకు చాలా మంచిది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే కువైట్లో మంచి ఎక్స్చేంజ్ ధరలతో పాటుగా ట్రాన్సాక్షన్ ఛార్జెస్ కూడా చాలా తక్కువగా తీసుకుంటున్నటువంటి వాల్ స్ట్రీట్ ఎక్స్చేంజ్ సెంటర్ వాళ్ళు మనకి అందించిన సమాచారం మేరకు ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ఎనభై రెండు పైసలుగా ఉంది. వాల్ స్ట్రీట్ ఎక్స్చేంజ్ సెంటర్ వాళ్ళకి kuwait వ్యాప్తంగా సుమారుగా పదికి పైగా బ్రాంచ్లు అయితే ఉన్నాయి. ఇవాళ మనం ఫర్వానియాలో ఉన్నటువంటి ఒక రెండు బ్రాంచ్లకు సంబంధించినటువంటి అడ్రస్ గురించి చూద్దాం. ఫర్వానియాలోని హబీబ్ మనావర్ స్ట్రీట్ హబీబ్ మనావర్ స్ట్రీట్లో ఒక రెండు బ్రాంచ్లు అయితే ఉన్నాయి. హబీబ్ మనావర్ స్ట్రీట్లో ఉన్నటువంటి ఈ ఎక్సైట్ షోరూమ్ ఏదైతే ఉందో దాని పక్కనే ఒక బ్రాంచ్ అయితే ఉంటుంది. అలాగే ఇదే వీధిలో జిఏడి రెస్టారెంట్ అనేసి ఏదైతే ఉందో దాని ప్రక్కనే ఇంకొక బ్రాంచ్ అయితే ఉంటుంది.
సో ఫర్వానియా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు.
ఈ రెండు బ్రాంచ్ను ఉపయోగించి మీరు అమౌంట్ ఏదైనా పంపించుకోవచ్చు. మంచి ధరలు వస్తాయి. అలాగే ట్రాన్సాక్షన్ ఛార్జెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్టయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న Fk Jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు బంగారం ధర నిన్నటికి ఇవాళకి బాగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సుమారు ఒక గ్రామ్ పైన రెండు మియాలు రెండు వందల పిల్స్ పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై రెండు క్యారెట్ల బంగారం పద్దెనిమిది దినార్ల రెండు వందల పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర పద్దెనిమిది దినార్ల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది పిల్స్గా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.